జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ సమక్షంలో మాజీ M L A Balineni Srinivasa Reddy, Ravishankar group chairman Kandi Ravishankar Janasena పార్టీలో చేరారు. మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ బాలినేని శ్రీనివాసరెడ్డి, కంది రవిశంకర్లకు పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు.
రాష్ట్ర ప్రజల కోసమే మనందరం అంకిత భావంతో పనిచేసే విధంగా మనం ముందుకెళ్లాలని మరొకసారి మీ అందరికీ కూడా పార్టీ సిద్ధాంతాలు, పార్టీ విలువల్ని ఎల్లప్పుడూ కాపాడుతూ ప్రజలకి మీరు ఇంకా అంకిత భావంతో పనిచేస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని పార్టీలోకి ఆహ్వానిస్తూ, ఇప్పుడు పెద్దలు పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని ముందుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఆహ్వానించి ఆయన్ని పార్టీలో చేర్చే విధంగా చేస్తారు. అదేవిధంగా కంది రాజశేఖర్ గారు ఒంగోలు నుంచి, సారీ రవిశంకర్ గారు కమ్. నిన్న కూడా చెప్పా కాల్ కాన్ఫరెన్స్లో నేను రాజశేఖర్ అంటే రవిశంకర్ అన్నారు. రాజశేఖర్.
వీరితో పాటు వైసీపీకి చెందిన పొన్నూరు మాజీ ఎమ్మెల్యే కిలారి రోసయ్య, జగ్గయ్యపేట మాజీ ఎమ్మెల్యే ఉదయ్ భానుతో పాటు పలువురికి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఒంగోలుకు చెందిన గొర్రెపాటి శ్రీనివాసరావు, కాసాని వాసు, గోలి తిరుపతిరావు, గంటా రామానాయుడు తదితరులు పవన్ కళ్యాణ్ సమక్షంలో పార్టీలో చేరారు. అనంతరం కంది రవిశంకర్ కుమారుడు కంది సాయినాథ్, కంది విష్ణుమోహన్తో కిలారి రోశయ్య, రవిశంకర్ కుటుంబ సభ్యులను పవన్ కళ్యాణ్ ఆప్యాయంగా పలకరించారు. కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్, చిత్తూరు ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసరావుతో పాటు పలువురు జనసేన నాయకులు ఉన్నారు.
చెప్పులు పెట్టాగా, నేను లైట్ ఆపేసాగా, లైట్ ఆపబట్టి మీరు రాగలిగారు. లేకపోతే వచ్చేవాళ్ళు. అవుతుంది అదే.